ఐపీఎల్ మెగా వేలానికి సన్నాహాలు మొదలయ్యాయి. 18వ సీజన్కు ముందు జరగనున్న వేలంతో దాదాపు అన్ని జట్ల టీం కాంబినేషన్స్ మారిపోనున్నాయి. అయితే ఈ వేలానికి ముందు బీసీసీఐకి తలనొప్పి మొదలైంది. ఫ్రాంచైజీలు పలు ప్రతిపాదనలు ఉంచడమే దీనికి కారణం. పాత నిబంధనల ప్రకారం నలుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకోవచ్చు. కానీ ఈసారి రిటైన్ చేసుకునే ఆటగాళ్ల సంఖ్య పెంచాలని ఫ్రాంచైజీలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ రూల్కు సంబంధించి ఫ్రాంచైజీల మధ్య కూడా ఏకాభిప్రాయం లేదు. కొన్ని ఫ్రాంచైజీలు 8 మందిని రిటైన్ చేసుకునే అవకాశం ఇవ్వాలని కోరితే, మరికొన్ని టీమ్స్ కనీసం 5 నుంచి 7 వరకు అవకాశం ఇవ్వాలని అడిగాయి. అలాగే రైట్ టు మ్యాచ్ కార్డును ఉపయోగించుకోవడానికి అనుమతించాలని ఒక ఫ్రాంచైజ్ కోరింది. ఇక వేలంలో ఫ్రాంచైజీలు ఖర్చు పెట్టే మొత్తాన్ని 100 కోట్ల నుంచి 125 కోట్లకు పెంచాలని యాజమాన్యాలు కోరాయి. వీటితో పాటుగా మరికొన్ని డిమాండ్స్ కూడా బీసీసీఐ ముందు పెట్టాయి. దీంతో బీసీసీఐకి ఇప్పుడు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఈ డిమాండ్స్ లో దేన్ని అమలు చేసినా కొన్ని ఫ్రాంచైజీలకు వ్యతిరేకంగా మారనుంది. ఈ నేపథ్యంలో ఫ్రాంచైజీలతో పూర్తి స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకోనుంది. అన్ని ఫ్రాంచైజీల యాజమాన్యాలతో ప్రత్యేకంగా సమావేశం కానున్న బీసీసీఐ పెద్దలు మెగా వేలానికి విధి విధానాలు ఖరారు చేయనుంది.